meenarasi వారికి వృత్తి వ్యాపార రీత్యా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎంతగానో శ్రమించి ఒకానొక పనిని పురోగతి దిశలో ఉంచగలుగుతారు. అంటే అందులో ఒక కదలిక అనేది ఏర్పడుతుంది, ఎంతో కొంత కదులుతుంది, మనకి ప్రయోజనాలు వస్తాయి అన్న ఒక ధైర్యాన్ని కలిగి ఉంటారు. ప్రత్యేకంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, బెంచ్ లో ఉన్న వారికి ఒకానొక చిన్న అవకాశం రావటము, అదంత ఉపయోగం లేనప్పటికీ కూడా దాన్ని ఏదో ఒక విధంగా అప్గ్రేడ్ చేద్దాము, కాస్తంత మాడిఫై చేద్దాము, అట్రాక్టివ్ గా క్రియేటివిటీగా ఉండాలని చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మీ 100% ని మీరు ఇవ్వగలుగుతారు. ఆరోగ్య విషయంలో కాస్తంత జాగ్రత్తలు అవసరం. నిదానంగా వైద్యులు చెప్పినటువంటి విధంగా మీరు నడుచుకోగలిగితేనే అనుకూలంగా ఉంటుంది. ఎక్స్క్యూజెస్ కావచ్చు, కాస్తంత ఆలస్యం కావచ్చు, ఇబ్బందికరమైన వాతావరణానికి ఎక్కువగా తారసపడుతుంది. అంటే చిన్న దాంతో పోయేది చాలా పెద్దదిగా చేసుకుంటారు. ఈ అవకాశం ఉంది. అలా పెద్దదిగా చేసుకోవాలా, మందులతోనే నయం చేసుకోవాలా అన్నది మీరు గ్రహించి మెలగండి. ప్రత్యేకంగా ఈఎన్టీ ఇష్యూస్ తోటి, నేత్ర సంబంధమైనటువంటి ఇష్యూస్ తోటి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంతాలు, దూర ప్రయాణాలు చేయాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడతాయి. కాస్తంత వెకేషన్ గా వెళ్ళొద్దాము, కుటుంబ సమేతంగా వెళ్ళొస్తే బాగుంటుంది, కాస్తంత ఎంజాయ్ చేద్దాము అన్న ఆలోచనలు కలిగి ఉంటారు. విందు వినోద కార్యక్రమాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. మీ స్నేహితులు కూడా ఇందుకు కాస్తంత ఆద్యం పోసిన విధంగా ఎక్కువగానే దూరం తీసుకెళ్ళాలి, కాస్తంత ఎక్కువగానే విపరీత చర్యలు చేయాలి అన్న విధంగా ఉండొచ్చు. ఈ చిన్న విషయాన్ని మీరు గ్రహించుకోగలుగుతారని నేను అనుకుంటున్నాను. కానీ ఇది ఎంతవరకు శ్రేయస్కరం, మీకు ఇది ఎంతవరకు మంచిది అన్నది మీరు నిర్ణయం తీసుకుంటేనే బాగుంటుంది. గోచార రీత్యా మాత్రం ఇలాంటి ప్రతికూల ప్రభావం ఉంది. ఈ వారం స్త్రీలకు మీ పేరు మీద ఉన్నటువంటి వ్యాపార రీత్యా ధన సంబంధమైనటువంటి అంశాలు ఆశాజనకంగా ఉంటాయి. క్రయ విక్రయాలు బాగా జరుగుతాయి.
రొటేషన్ల రూపంలో వ్యాపారాన్ని నిలబెట్టుకోగలుగుతారు. దాచుకోవాలన్న ఆలోచనలు మాత్రం ఏమీ ఉపయోగపడకపోవచ్చు. వచ్చినటువంటి ఎక్స్ట్రా ఆదాయము ఎక్స్ట్రా ఖర్చుతోటే వెళ్ళిపోతుంది. ఆఫీస్లో రెనోవేషన్స్ అనుకోవచ్చు, లేదా ఒక కొత్త వ్యక్తిని రిక్రూట్ చేసుకోవడం అనుకోవచ్చు, లేదా ఒక కొత్త ప్రాజెక్ట్ ని లాంచ్ చేయడం అనుకోవచ్చు. కొంచెం ఆదాయం వస్తుంది, అది మళ్ళీ వెళ్ళిపోయే అవకాశంగానే ఉంటుంది. రుణాలకు సంబంధించినటువంటి అంశాలలో మీరు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు తప్పులు దొర్లే అన్న విషయాన్ని చాలా తొందరగానే గ్రహించుకోగలుగుతారు. కానీ దాన్ని రెక్టిఫై చేయడానికి మాత్రం మీరు తీసుకునే నిర్ణయాలు కావచ్చు, ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నాలు కావచ్చు, చాలా నిదానంగా ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. ఒకానొక సందర్భాన్ని, ఒక శుభకార్యాన్ని దృష్టిలో ఉంచుకోకుండా నగదు తాకట్టు పెట్టడం చాలా పెద్ద సమస్యగా పరిణమిస్తుంది. అంటే ఇంట్లో వాళ్ళు నగలు ఏమయ్యాయి అని అడగటం, వాళ్ళకి చెప్పకుండా మీరు తాకట్టు పెట్టడం, ఇప్పుడు ఫంక్షన్ ఉంది కదా మరి మనం తీసుకొని వేసుకుంటే బాగుంటుంది, ఎవరి ముందు మనం చిన్నతనంగా ఉండకూడదు అని అయిన వాళ్ళు అడగడము, మీరు కక్కలేక మింగలేక కాస్తంత పరిస్థితుల్లో మార్పులు ఏర్పడవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఉన్న వాస్తవాలను వాళ్ళకి తెలియపరచగలిగితే వాళ్ళు చేతనైన సహాయం చేస్తారు. ఇది గ్రహించి మెలగండి. మనం వాళ్ళకేంటిలే చెప్పేది, వాళ్ళకు మనం చెప్పాలా, మనల్ని కించపరుస్తారు అని ఈగో ఫ్యాక్టర్స్ కానీ యాటిట్యూడ్ ఫ్యాక్టర్స్ కానీ తావివ్వద్దు. ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాల రీత్యా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. సివిల్ ఇంజనీర్స్ కు, టైలరింగ్ వ్యాపారాలలో ఉన్న వారికి, ఫ్యాషన్ డిజైనింగ్ వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు నూతన ప్రయత్నాలు, కోర్సుల రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పట్ల అధిక శ్రద్ధ కనబరచగలిగితేనే ఏ మాత్రమైనా కాస్తంత విజయాన్ని సాధిస్తారు, లేదా వెనుకంజలో ఉండే అవకాశం ఉంటుంది. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు పింక్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు రుద్రకవచ పారాయణ చేయండి. మాస శివరాత్రి రోజున శివాభిషేకం జరిపించండి. ప్రతి అమావాస్యకి దిష్టి తీసుకునే ప్రయత్నం చేయండి. వ్యాపారానికి కూడా, ఆ వ్యాపార కేంద్రానికి కూడా దిష్టి తీయండి. తద్వారా నరదిష్టి తొలగిపోయి కలుసుబాటు అవుతుంది.